ఓం శ్రీ మహాగణాధిపతి నమః. వీరబాహు స్వామి వారు ఆలయము, వీరభద్రుడు వెలిసిన పుణ్యక్షేత్రము friends. East west north south చూపిస్తున్నాను చూడండి. చాలా మహిమాన్వితమైన పుణ్య పుణ్య దేవాలయము. మనకి ముక్తి మోక్షం వస్తుంది. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రం పక్కనే ఉంటుంది. From walkable distance from Pandit Nehru bus station and railway station. This is the very most famous and marvelous temple in India. Very very most famous. దేవతా వృక్షాలన్నీ కూడా ఉన్నాయి. మారేడు వృక్షము, ఉసిరి వృక్షము, జమ్మి వృక్షము, అశ్వత్థ వృక్షము, అన్ని వృక్షాలు కలవు. మర్రి వృక్షం దగ్గర వీరబాహు స్వామి వారికి మొక్కుతారు. సంతానం లేనటువంటి వారు, వివాహాలు అవలేని వాళ్ళు, చాలా మహిమాన్వితమైన దేవాలయము ఫ్రెండ్స్. Thank you. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మీ మిత్రుడు శ్రీ Thrimurty Raju. Thank you one friend and all friend. Thank you one and one and all. నా చిన్న నా ఛానల్లో స్మాల్ మిస్టేక్స్ కానీ చిన్న చిన్న తప్పిదాలు ఉంటే మన్నించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. Thank you very much. Hara Hara Mahadev Shambhu Shankara. Karthika మాసము దర్శనం చేసుకోండి friends. This is the very most famous temple. Thank you very much. Hara Hara Mahadev Shambhu Shankara, జై భోలేనాథ్. హర హర మహాదేవ్ శంభు శంకర, జై భోలేనాథ్, జై భోలేనాథ్. Thank you very much. Railway station కూడా దగ్గరగానే ఉంటుంది. This is the very beautiful location. Thank you very much. దేవాలయం జరిగి నూట పది సంవత్సరాల సందర్భంగా దేవాలయం నందు భక్తులు గర్భాలయమునకు ఆనుకుని ఉన్న రావి చెట్టు చుట్టూ నలభై ఒక్క రోజుల పాటు పదకొండు ప్రదక్షిణలు చేసి శరభ శరభ వీర శరభ అను మంత్రాన్ని జపించినచో సంతానము, ఆరోగ్యము, వ్యాపారము, ఉద్యోగము, స్టూడెంట్స్ను పరీక్షలందు ఉత్తీర్ణులవుదురు. Thank you very much. Please subscribe my channel. Thank you very much. Please support my channel. Please encourage me. Thank you very much.